హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు ఫ్యామిలీ డిజిటల్ కార్డు గురించి పూర్తి వివరాలు అయితే ఇవ్వడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. దానికి సంబంధించిన వివరాలు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే మేము ఏం చెప్పామన్నది కూడా కరెక్ట్గా క్లారిటీగా అర్థమవుతుందండి. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్స్ అంటే వన్ స్టేట్ వన్ కార్డ్ type ఇదైతే తీసుకొచ్చారండి. అంటే ఇంతకుముందు మోడీ గారు ఆధార్ కార్డు ఎలా తీసుకొచ్చారో వన్ నేషన్ వన్ కార్డ్ అని, సేమ్ అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వన్ స్టేట్ వన్ కార్డ్ అని FDC కార్డుని అయితే తీసుకురాబోతున్నారండి. అంటే ఫ్యామిలీ డిజిటల్ కార్డుని తీసుకురాబోతున్నారు. ఇక అన్ని పథకాలకు సంబంధించి ఒకే కార్డు ఉండాలని ఈ కార్డును అయితే రూపొందిస్తున్నారండి. దీనికి సంబంధించిన సర్వే అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులో ఏ ఏ పథకాలు పొందుపరిచారో చెప్తానండి. మొదటిగా ఆరోగ్యశ్రీ, రైతు భరోసా, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పెన్షన్, ఇక విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్. అంటే మొత్తం 30 రకాల సంక్షేమ పథకాలను ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులో పొందుపరిచారండి. ఈ కార్డు ఎక్కడైనా సరే స్కాన్ చేస్తే మీ వివరాలు, పూర్తి వివరాలు మీ ఫ్యామిలీ డీటెయిల్స్తో సహా వస్తాయి తప్పనిసరిగా. ఇందులో మీరు కనుక ఫ్యామిలీ మెంబర్ని యాడ్ చేసుకోవాలన్నా, డిలీట్ చేసుకోవాలన్నా ఎక్కడైనా చేసుకునే ఫెసిలిటీ ఇస్తున్నారండి. ఎందుకంటే ఇందులో QR code ఇస్తున్నారు కాబట్టి అది ఎక్కడ స్కాన్ చేసినా మీ పూర్తి వివరాలు అయితే వస్తాయి. మీరు అంతేకాదండి, ఇప్పుడు రేషన్ ఎక్కడైనా తీసుకోవచ్చు, అలాగే పెన్షన్ ఎక్కడైనా తీసుకోవచ్చు. అలాగా ఈ పథకాలన్నిటికీ ఫెసిలిటీస్ ఈ కార్డు ద్వారా తీసుకొస్తున్నారండి. ఈ QR code పెట్టడం వల్ల ఈ కార్డుని ఎక్కడైనా సరే స్కాన్ చేస్తే మీకు ఏ పథకమైనా వర్తించేలాగా ఈ కార్డుని రూపొందిస్తున్నారంటండి. తెలంగాణ స్టేట్లో ఈ కార్డు పొందిన వాళ్ళు ఎక్కడ నుంచి ఎక్కడికైనా ఏ పథకమైనా మార్పించుకునే మార్పులు చేర్పులు అవకాశాలు అయితే ఈ కార్డులో పొందుపరుస్తున్నారండి. ఇది QR కోడ్తో వస్తుంది కాబట్టి ఇక నో ప్రాబ్లం. స్కాన్ చేయగానే మీ ఫుల్ డీటెయిల్స్ వస్తాయి కాబట్టి ఇక ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఒక పర్సన్ యాడ్ చేయించుకోవాలన్నా డిలీట్ చేయించుకోవాలన్నా ఎనీ టైం ఎక్కడైనా సరే ఏ ఆఫీస్లో అయినా సరే చేయించుకునే అవకాశం అయితే ఇస్తున్నారండి. ఇక రేషన్ కార్డు అనేది లేనట్లేనండి. ఇంకెందుకంటే వన్ స్టేట్ వన్ కార్డ్ కాబట్టి ఇంకా రేషన్ కూడా రేషన్ దీంతోనే తీసుకోవాల్సి వస్తుంది. ఇక రేషన్ కార్డు లేనట్టేనండి. రేషన్ కార్డుకి ఇంకా అవకాశం లేనట్లే. ఎందుకంటే అన్ని పథకాలు దీంట్లోనే పొందుపరుస్తున్నారు కాబట్టి ఇంక్లూడింగ్ రేషన్ కార్డ్ డీటెయిల్స్ కూడా ఇందులోనే ఉంటాయంటండి.
ఇప్పుడు సర్వేకి అయితే వస్తున్నారు కాబట్టి పైలట్ ప్రాజెక్ట్ కింద 10వ తారీఖు లోపల ఈ పైలట్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి కాబట్టి ఈ సర్వేకి వచ్చిన వాళ్ళు మీ ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే తీసుకుంటున్నారు. ఒకవేళ మీకు ఇష్టమైతే కనుక ఫ్యామిలీ ఫోటో కూడా మీ ఇష్టానుసారమేనండి, అది కూడా బలవంతం లేదు. ఒకవేళ మీకు ఇష్టమైతే కనుక ఫ్యామిలీతో కలిపిన ఫోటో ఒకటి తీసుకుంటున్నారు. ముందుగా ఆఫ్లైన్ ద్వారా మాన్యువల్గా ఈ డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసిన తర్వాత ఆన్లైన్లో ఎంట్రీ చేస్తారంటండి. అవన్నీ కూడా డీటెయిల్స్ వచ్చేస్తే ఆటోమేటిక్గా ఎంట్రీ చేయగానే మీకు ఇక్కడ బ్యాంక్ వివరాలు కానీ వీళ్ళు పాన్ కార్డు వివరాలు కానీ ఎక్కడ తీసుకోవట్లేదండి. ఇది ఆల్రెడీ మీకు ఆన్లైన్ ద్వారా ఎంట్రీ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి కాబట్టి ఎటువంటి విధంగానూ ఈ బ్యాంక్ డీటెయిల్స్ కానీ పాన్ కార్డ్ డీటెయిల్స్ కానీ అడగట్లేదండి. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఒకవేళ కనుక మీరు ఫ్యామిలీ ఫోటో ఇచ్చి ఉంటే ఫ్యామిలీ ఫొటోస్తో కలిపిస్తారు. లేదంటే మీకు ఇష్టం లేదు అంటే కనుక ఆ ఫ్యామిలీలో ఎవరైతే లేడీస్ ఉంటారో హెడ్, వాళ్ళ పేరు మీద వాళ్ళ ఫోటోతో కలిపి ఈ కార్డు అయితే వస్తుందండి. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే ఇవన్నీ కూడా ప్రకటించారండి. ఇది మా సొంతంగా చెప్పింది అయితే కాదు. సికింద్రాబాద్లో 3వ తారీఖు పెరడి గ్రౌండ్లో ఆయన స్టార్ట్ చేశారు ఈ ప్రోగ్రామ్ని. సొంతంగా ఆయన మాటల్లోనే చెప్పారండి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా. ఇక సర్వేకి వచ్చిన అధికారులు మాత్రం ఈ కుటుంబ సంక్షేమ పథకాలకి ఇచ్చే ఈ డిజిటల్ కార్డు డీటెయిల్స్ మాత్రం కలెక్ట్ చేస్తున్నారు. మీ ఫ్యామిలీ ఫోటోని మీ ఇష్టం అయితే ఇవ్వచ్చు, లేదంటే లేదండి. ఇక ముందు ఈ FDC card అనేది లేకపోతే మీకు ఏ పథకం కూడా వర్తించదండి. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ అనేది మెయిన్ అన్ని పథకాలకి కలిపి ఈ ఒక్క కార్డేనంటండి ముఖ్యమైనది. మీకు ఈ సర్వేకి సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఇచ్చే డీటెయిల్స్ని బట్టే ఉంటుందండి మీకు ఈ డిజిటల్ కార్డు ఇవ్వాలా లేదా అనేది ఈ సర్వేలోనే తేలుతుందంట. మీకు కనుక ఈ సర్వేలో కనుక మీరు అర్హులని తేలితే కనుక మీకు ఈ డిజిటల్ కార్డు ఇస్తారు, లేదంటే కనుక ఈ కార్డు క్యాన్సిల్ చేస్తారంటండి. ఇంకా అంటే ఈ కార్డు క్యాన్సిల్ చేస్తే మాత్రం ఇక ఏ పథకానికి మీరు అర్హులు కాదని అర్థం. సో అధికారులు వచ్చినప్పుడు జాగ్రత్తగా మీరు ఏమీ దాచిపెట్టకుండా ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వండి. లేదంటే కనుక సర్వేలో మీరు అబద్ధం చెప్పినా మీకు ఆన్లైన్ ద్వారా ఒకవేళ తెలిసిపోతే ఆ డీటెయిల్స్ అన్నీ ఎంట్రీ చేసిన తర్వాత మీరు, అందుకనే ఏమీ దాచిపెట్టకుండా పూర్తి సమాచారం వారికి అందించండి. సో ఇదండి ఈ FDC కార్డుకి సంబంధించిన వివరాలు. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు రావాలంటే కంపల్సరీగా ఈ సర్వేలో కనుక మీరు అర్హులై ఉండాలి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching.